Hi friends, welcome to telugu latest all A to Z vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా ఉండే వీడియో ఇది. ఎందుకంటే మేము జీపు తీసుకున్నాం, అలాగే ఒకటి కొత్త పెద్ద సైకిల్ తీసుకున్నాం, తర్వాత హీరో హోండా బైక్ తీసుకున్నాం. ఈ మూడింటికి రేసింగ్ పెడుతున్నాం. అది కూడా ఎక్కడ అంటే ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ నుంచి మధ్యలో ఒక లైన్ ఉంటుంది, తర్వాత ఇంకొక లైన్ ఉంటుంది. అంటే వన్ టూ త్రీ లైన్, ఆ మూడో లైన్ వరకు ఈ ముగ్గురిట్లలో ఎవరు ముందుగా వస్తే వాళ్ళు విజయం సాధించినట్టు. ఎవరు వస్తారు మీరు?
నేను
నేను
manu నేను
అగో ముగ్గురు నేనంటే నేనంటారు. మరి బైక్ గెలుస్తుందా, సైకిల్ గెలుస్తుందా, జీప్ గెలుస్తుందా? ఫస్ట్ సారి ఇది మనం ఈ మూడిటికి రేసింగ్ ఛాలెంజ్ పెట్టడం. ఓకే చూద్దాం, నేను వెళ్ళి అక్కడ వీడియో తీస్తాను. వన్ టూ త్రీ అన్న తర్వాత మీరు రావాలి, ఓకేనా?
Okay. One two three start.
Okay friends, ఈ బైకు, జీపు, సైకిల్ పోటీలో విన్ ఎవరంటే ఫస్ట్ బబ్లు విజయం సాధించాడు, సెకండ్ వచ్చేసి లక్కీ వచ్చాడు, manu జీబీ ఓడిపోయింది.
నేనే.